హైదరాబాద్ మహానగర పాలక సంస్థలో కోఆప్షన్ సభ్యుల ఎన్నిక పూర్తయింది. మైనారిటీ వర్గం నుంచి ఇద్దరు, మేధావి వర్గం నుంచి ముగ్గురు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. కొత్త సభ్యులతో మేయర్ ప్రమాణ స్వీకారం చేయించారు.
నెల రోజులుగా వాయిదా పడుతూ వచ్చిన కోఆప్షన్ సభ్యుల ఎన్నిక ఎట్టకేలకు పూర్తయింది. ప్రజాప్రతినిధులతో పాటు జీహెచ్ఎంసీ పరిధిలోని అన్ని వర్గాలకు అవకాశం ఉండేందుకు పాలక మండలి కోఆప్షన్ సభ్యులను ఎన్నుకుంటుంది. మైనారిటీ వర్గం నుంచి ఇద్దరికి అవకాశం ఉండగా, క్రిస్టియన్ వర్గం నుంచి డాక్టర్ విద్యాస్రవంతి, ముస్లిం వర్గానికి చెందిన ఇంజనీర్ మహమ్మద్ హుస్సేన్ను కార్పొరేటర్లు ప్రతిపాదించారు. ఇతరులెవరూ పోటీలో లేకపోవడంతో ఇద్దరూ ఏకగ్రీవంగా ఎన్నికైనట్లు మేయర్ ప్రకటించి వారితో ప్రమాణం చేయించారు.
Mahmood Hussain, having become a co-option member of the corporation, swear in the name of God, solemnly affirm that I will bear true faith and allegiance to the constitutions of the India.
అనంతరం మరోసారి సమావేశమైన బల్దియా పాలక మండలి మేధావి వర్గం నుంచి ముగ్గురు కోఆప్షన్ సభ్యులను ఎన్నుకుంది. ఆల్వాల్ మాజీ కౌన్సిలర్ గొట్టిముక్కల జ్యోతి, స్వచ్ఛంద సంస్థల్లో పనిచేస్తున్న రాజీవ్ గుప్తాతో పాటు సి నరసింహారావును ఏకగ్రీవంగా ఎన్నుకుంది.
నేను గొట్టిముక్కల జ్యోతి గౌడ్ కోఆప్షన్ సభ్యురాలైనందున శాసనరీత్యా స్థిరపరిచిన భారత రాజ్యాంగం పట్ల యథార్థమైన శ్రద్ధానిష్టలు కలిగి ఉంటాననియు, భారతదేశ సార్వభౌమాధికారాన్ని బలపరుస్తాననియు మరియు నేను స్వీకరించబోయే బాధ్యతల్ని నిజాయితీగా నిర్వర్తిస్తాననియు దేవుని పేరున నిత్యానిష్టపూర్వకంగా ప్రతిజ్ఞ చేస్తున్నాను.
టీఆర్ఎస్ ప్రభుత్వం ఈ మధ్య కాలంలోని ఈ 2 ఇయర్స్లో చేసిన ఈ ప్రోగ్రెస్తో చాలా ఇంప్రెసివ్గా, we are all very impressed. మరి మా కమ్యూనిటీలో కూడా కొన్ని అవసరతలు ఉన్నాయి. మరి ఈ సేవ చేయడానికి నన్ను నియమించారు. ఈ విధంగా నాకు నామినేషన్ వచ్చింది. సో నా శక్తిపూర్వకంగా whatever best I can do to the community, to the people.
Definitely నేను ప్రజల్లోకి వెళ్ళి నేను ఇంకా నా వంతు కృషి చేసి ఈ యొక్క బంగారు తెలంగాణకు నిర్మాణంగా కేసీఆర్ గారు ఏదైతే కంకణబద్ధులైనో అది తప్పకుండా నా వంతు కృషి చేసి నేను ముందుకెళ్తాను.
కోఆప్షన్ సభ్యుల ఎన్నిక పూర్తితో వార్డు కమిటీ సభ్యుల ఎన్నికపై బల్దియా అధికారులు దృష్టి సారించారు. ఈ నెల 28న 150 డివిజన్లకు సంబంధించిన వార్డు సభ్యుల ఎన్నిక చేపట్టేందుకు కసరత్తు చేస్తున్నారు.